నేను చూసినప్పటి నుంచి ఆయన అందరితోనూ ఒకేలాగా భావిస్తారండి, అందరినీ అందరితోనూ ఒకేలాగే మూవ్ చేస్తారండి ఆయన. ఆయన ఆ గంభీరం, ఆయన కూర్చున్నది. అయితే ఒక్క మాట ఫస్ట్ డేనే, రండి లక్ష్మి గారు. నేను అదేంటి నన్ను రండి అంటున్నారు ఆయన సార్ అంటే, టచ్అప్ వాడైనా సరే, వాడు అంటున్నా నేను, టచ్అప్ అబ్బాయి ఎంత చిన్నాడైనా సరే, ఎవరైనా ఇప్పుడు ఈయన్ని చూసినా ఆయన చూసినా రండి ఏం చేస్తున్నారు కూర్చోండి, ఆ మర్యాద లేనిదే బహువచనంతోనే మాట్లాడుతుండే ఆయన. మనం సడన్గా ఎవరంటే ఎవరే ఇట్రారా నీళ్ళు ఇవ్వు అంటాం కదా, ఆయన అలాంటి మాట చెప్పి నేను సెట్లో చూడలేదండి. ఇది ఫస్ట్ డే నేను వెళ్ళగానే లక్ష్మి గారు రండి ఎలా ఉన్నారు అనేసి కూర్చోండి అంటున్నారు పక్కన. నాకు ఒకలాగా భయంగా ఏం లేదు, I said కలకంటున్నానా అనేసి మెల్లిగా సార్ కూర్చుంటాను సార్ అని అలా నిలబడ్డాం. కూర్చోండి అందరూ ఆర్టిస్టులే అంటే ఆ సమానంగా చూసే ఒక భావం ఆయనకి, అది నేర్చుకున్నాను.